ఈ పిండం బాగలేదు తీసేయాలన్నాడు.
అన్నాడు.
అన్నాడు లేదా?
అన్నాడు.
అన్నాడంటే అన్నాడన్న, లేదంటే లేదన్న.
అన్నాడు సార్. అన్నాడవ్వా,
అన్నాడు.
ఎవరు?
ఖచ్చితంగా తీసేయాలన్నాడు.
ఖచ్చితంగా తీసేయాలి.
బాగలేదు, ఖచ్చితంగా పిండం తీసేయాలన్నాడు.
సరే, నేను ఆగిస్తా. జై శ్రీరామ్. నేను ఆగిస్తాను. పేరు జై శ్రీరామ్ పెట్టాల.
పెడతాం.
శ్రీరామని పెడతాం స్వామి, పెడతామవ్వా.
శ్రీరామ్ పెడతాం.
జై శ్రీరామ్ పెట్టాల.
పెడతాం.
పెడతామవ్వా.
దాన్ని తీసేవాడు కొడుకిన బిడ్డైనా 9 రోజులు నా జై శ్రీ నీళ్ళు పోసుకొని జై శ్రీరామ్ అని మీరు మన చెక్కపోండి. వాళ్ళ మన ఆసుపత్రి బయట ఉండి జై శ్రీరామ్ జై హనుమాన్ అని అట్లా అని తిని చెక్కపోవాల.
సరే, 9 రోజులు.
అప్పుడు బాగుంది పిండం బాగుంది, మళ్ళీ వస్తావు వెనక్కి. ఇప్పుడు యాకు తిను, యాకు తిను, నీ పిండం తిప్పేస్తా, నీ పిండం తిప్పేస్తా.
తిను ఇప్పుడే
తినేసేయి, తీసుకో.
తిను. ఈ బాబుకు కూడా హార్ట్లో హోల్ ఉందని వీడికి వచ్చినాక బాగైందవ్వా.
తిని
హార్ట్లో హోల్ ఉన్నింది పుట్టినప్పుడు, ఆపరేషన్ చేయాలన్నారు. వీడికి వచ్చినాక మేము సెల్లులో చూసి వచ్చినాం. వచ్చినాక అమ్మయ్య నువ్వే చెప్పినావు, ఆకు తమలపాకు మల్లెపూలు కర్పూరంతో నూట తమలపాకు మల్లెపూలు 101 రోజు వాసన చూపిమన్నావు, చూపించినాం.
మళ్ళీ మల్లెపూలు.
ఆ స్కానింగ్ పోయింది, బాగుంది, ఇప్పుడు ఏం లేదు. వచ్చినాం,
డాక్టర్ ఏమన్నాడు?
హార్ట్లో హోల్ ఉంది, ఆపరేషన్ చేయాలన్నారు. నీ కాడికి వచ్చినాం సెల్లులో చూసి, నువ్వు తమలపాకు మల్లెపూలు కర్పూరం 101 రోజు ఒకటి మార్చి ఒకటి వాసన చూపిమన్నావు, చూపించినాం. 101 రోజు అయిపోయినాక స్కానింగ్ పోతే ఏం లేదు, బాగుంది.
ఎక్కడ అది?
నీ మహిమ నువ్వు చెప్పినా ఏమో తెలీదవ్వా, నువ్వే ఏం చేసినావో.
నేను వస్తున్నా అటునా? నా ఏం డాక్టర్ గిట్లరా
మహిమ మహిమ డాక్టర్ కూడా ఏం పని చేయలేడు, ముట్టుకంటే అయిపోయి ఇంకా.
మరి ఆత్మ భగవాన్
మొక్క దూరించి నువ్వే చూసి కుట్టేసింటావు అంతే కదా.
నువ్వే
నేను చూడ కుట్లు చూసావా?
నేను చూడలేదు, కనపడతావా నువ్వు వచ్చిండేది చెప్ప.
ఈ వాళ్ళు బాగా చేసావా?
బాగా బాగుందమ్మా.
బాగుంది అవ్వా, లక్షణంగా ఉంది.
డాక్టర్ ఎంత జరిగిందా? ఆ డాక్టర్ ఎంత జరిగిందా?
ఆపరేషన్ చేయాలన్నారు,
అడగలే, ఇంకా ఆపరేషన్ చేయాలి. స్కానింగ్ చేసినాము, వీటికి సెల్లో చూసి వీడికి వచ్చినాము.
ఆపరేషన్ చేయాలన్నారు. ఆపరేషన్ భయపడి మేము సన్న పిల్లడు నీ కాడికి వచ్చినామవ్వా సెల్లులో చూసి.
నువ్వు కోదాన్ని చేసినావా?
పిల్లలకి పిల్లలు కాలేదు, 7 సంవత్సరాలే. ఇక్కడికి వచ్చినాక కొడుకుని ఇస్తాను, కొడుకుని ఇచ్చినావు. అప్పటికే శ్రీరామ్ అని పేరు పెట్టమన్నావు, శ్రీరామే పుట్టినాడు. 6 నెలలు అయిందా, వాళ్ళు రాలేదులే. ఈ నేను వచ్చినాను. నాకు 9 సంవత్సరాలు అయ్యాయి. ఏమో గిచ్చుతున్నావు నువ్వు గిచ్చు.
దానికి కాదు మాట్లాడు.
నా మీదకి ఎందుకు నమ్మకం మీకు?
ఇట్లా పక్కన వాళ్ళు చెప్తారు.
వాళ్ళు జరిగిందా?
ఇంకా లేదు. అందుకే మేము వచ్చినాం, నీ నమ్మకం పైన వచ్చినాం. మా ఇంట్లో ఎవరికి లేరు. మా పిన్నమ్మలకు కానీ మాకు కానీ మా ఇంటి స్థానంకే లేరు పిల్లలు.
మరి ఇస్తారు, నా పేరు పెట్టాలా?
నీ పేరే పెడతా.
డేట్ వెనక ముందు అవుతుంది నీకు. డేట్ కరెక్ట్ అయింది.
లేదు.
డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
అవును.
అవుతుందంటే అవుతుంది, లేదంటే లేదు. మాట్లాడు. ఉలువలు ఉలువుసారి తాగల. నీ డేట్ కరెక్ట్గా అంటే ఉలువుసారి తాగల. తాగినాక నీకు అవుతారు. 9 సోమవారం పుట్టుబాల వేళ 9 సోమవారాలు సోమవారం పుట్టుబాల పెడుతూ
9 సోమవారం.
నాకు ఉలుసార్లు ఓ 10 రోజులు తాగల. ఆ నెలలో ఉలుసారి తాగితే ఆ డేట్ కరెక్ట్ అయ్యి ఆ నిరుడు పోగొట్టి అవుతారు. మరి నాకు 20 కిలోలు ఎంత చేస్తావా? ఆ నెలకు కాయ కొట్టుకొచ్చుకోపో. నువ్వు కూడా అట్లే పో, నలుగురు కాయ కొట్టుకొచ్చుకోపో. కాయ నువ్వు కొట్టాల. నువ్వంతే, నువ్వు పక్కవా.
నరం బట్టి నోరుకి బాగాలేదని అన్నం తిన్నాక కానీ వస్తానులే. ఇప్పుడు రోజు మేలు బాగా తినేకి వస్తుంది.
అప్పుడేమన్నా
ఎంత తినే పగిలి అంత అన్నం తినే కానీ వస్తుంది.
నోరు అంతా పగిలి అన్నం తిన్నాక వస్తుంది ఇప్పుడు రోజు మేలు తినేకి వస్తుంది. మీ వ్యాపారాలు బాగా అయితే ఏం కావాలి వ్యాపారాలు వడిబియ్యం ఇస్తాను ముక్కు అంటే అందుకు ఇప్పుడు వడిబియ్యం తీసుకొచ్చిన.
నీకే నా దగ్గర నీకేం జరిగింది? నా దగ్గరికి వచ్చినాక
మాటలు వచ్చినాయి, మాటలు వచ్చినాయి.
మాట్లాడు మనం.
అవి.
అట్లా మాట్లాడు, మాకు అట్లా పో. మాకు 10 మంది చూడాలి, మా ఆ మాట 10 మంది చూడాలి. ఏనా
మాట్లాడు, బాగా మాట్లాడు. మాటలు వస్తాయని నమ్మకం తీసుకొచ్చా.
ఈ గంట మాట నీ గంట చేసినావు. ముక్కోమంటే నన్ను అడగలే, నేను చేసి చూపిస్తా. ముక్కు బాగా
బాగా బాగైంది. ఎప్పనానికేంటి ఎప్పుడైనాడు ఎప్పుడు కానీ ఆయనకేంటి కానీ నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకు పుట్టినాను మొక్కుకుంటే వాడు ఏమి ఇస్తామని ఇప్పుడు తీసుకొని వచ్చినాం.
ఏంటి?
ఆడ కడుతుంది.
అనుకున్నావు ముక్కు బాగైందా? కొడక అనుకున్నావు
మొక్క అయింది. ఇంతకుముందు బోరు నీళ్ళు కానీ పడినాయి మాకు.
నిలువనే.
బోర్ వేసింటిమి, నీళ్ళు కూడా పడినాయి.
నేను ఆ పిల్లగాడు ఒక జిమ్నా ఆ ఒళ్ళో వంట ఇస్తాను, ఒక జిమ్నాకి ఇస్తాను. ఆ పిల్లలు నాకు ఇవ్వండి. మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను.
లేదు లేవు, అట్లేం లేదు.
మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకునేది మళ్ళా మళ్ళీ ఒక ఇచ్చినా ఒప్పుకునేది మళ్ళీ గుర్తుపెట్టు. ఏనా
అనుకునేవాళ్ళు.
మళ్ళీ ఇచ్చినా మీ పిల్లలు బతకరు. నేను ఇచ్చినాక మీ పిల్లలకు మళ్ళీ అది కూడా బతకదు.
లేదు లేవా, నీ పేరే పెట్టుకుంటాం.
ముత్యాల శివ పెట్టాల, ముత్యాల శివ.
ముత్యాల శివ. అట్లే కానీ లేవా?
ఇప్పుడు శివరాత్రి ముందర కాబట్టి ముత్యాల శివ పెట్టాల.
అట్లే కానీ లేవా, అదే పేరు పెడతాను.
లేదు, డేట్ వెనక ముందు అవుతాను, అవునా కాదా?
అవును అవును అవును.
మళ్ళీ నాకెట్ట గుర్తు? ఆ డేట్ వెనక ముందు నాకెట్ట గుర్తు? నేను మీటికి వచ్చిందా?
లేవా,
మరి లేకుండా నాకెట్ట గుర్తు?
నీకంతా తెలుసు కదా. సరేలే.
నీ కానీ అత్త కొట్టాల, అత్త కానీ కొట్టాల. నువ్వు చుట్టూ తిరిగి ఆమె పెట్ట, ఈ పిల్లగాడిని చుట్టూ తిరిగి ఆమె పెట్టాల. ఇది గుర్తుపెట్టుకో.
మళ్ళీ 9 సంవత్సరాలు పుట్టి వాళ్ళ నీకు రోజు చెప్తాయా?
సరేలేవా. అవును, చెప్తాయా.
అది వచ్చారు డేట్ ఏమో ఒక 6 రోజులు తాగొచ్చు.
6 రోజులు.
డేట్ ఏముంది, 6 రోజులు తాగాల.
సరేలేవా.
తాగితే ఇది బాగా అవుతుంది. ముత్యాల చెవు పెట్టుకో.
సరేలేవా.
మళ్ళీ నాకు 20 కిలో ఎంత చేస్తావా?
చేస్తాను లేవా, చేస్తాను.
9 సంవత్సరాలు పుట్టి వాళ్ళు పిల్లలు ఎత్తుకోపో. 21 రోజు నాకు ఎంత చేయి.
సరేలేవా.
9 రోజు, 5 రోజు, 6 రోజు రోజు తాగమని 9 సంవత్సరాలు పుట్టి వాళ్ళు వేసి పిల్లలు ఎత్తుకోపో.
సరేలేవా.
సేటు రా, సేటు రా. బంక పండ్లకు ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి మీరు మేకపాలు చెప్తాయా? ఈ మాట చెక్కి ఇది
దొరుకుతాయి. దొరుకుతాయి.
బంక పండ్లకు ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు దంచి ఒక 20 కూడా ఈ మాట వస్తుంది. నువ్వు అన్ని దంతవా? ఏమే చెప్పు.
బంక పండ్లకు ఎల్లిపాయ, ఉప్పు,
ఎల్లిపాయ, ఉప్పు, మరి అన్ని దంతవా?
మిరియాలు.
మిరియాలు.
మిరియాలు ఒకటి, ఉప్పు 2, ఎల్లిపాయ 3, బంకి 4, అన్ని మేకపాలు అన్ని దంచి ఇచ్చి తాపు కూర్చోబెట్టు ఎక్కడైనా.
ఒకటి, ఉప్పు 2, ఎల్లిపాయ 3, బంకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమాన్,
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
హనుమాన్, జై హనుమాన్,
జై హనుమాన్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
లూజ్ అయింది.
రోజు అయింది.
లూజ్ అయింది.
అట్లా చెప్పాలి. శ్రీరామ్ అలగావిడావా?
అలకాగైందా? గట్టి పో, గట్టి పో.
అలగావిడ.
అలకాగైందా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అడుగు ఈ మాట, ఈ కాలు ఎత్తుంది అడుగు.
ఈ కాలు ఎట్లా?
వంగున్నాయి, వంగున్నాయి.
వంగుతున్నాయి. నీ మొహం ఏంటి?
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అను. జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఇక్కడ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూపిల్ల పబ్లిక్ చూపిల్ల.
అవునవ్వా.
నిన్న కూడా వచ్చి కాళ్ళు పట్టుకొని పిలుచుకుపోయి బాగా చూసుకుంటున్నాడవా. మళ్ళీ తనే వచ్చి కారులో పిలుచుకుని వచ్చి నీకు ఒడిబియ్యము అన్ని ఇచ్చి ఇప్పుడు బాగా చూసుకుంటున్నాడు. నీకు మాట ఇచ్చినాడు కదా, అప్పటి నుంచి బాగా చూసుకుంటున్నాడు, బాగున్నామవ్వ ఇప్పుడు.
మీరు ఇడిపోయిందా?
ఇడిపోయి 6 నెలలు నేను తిరిగి ఏడుస్తా అంటే నువ్వే కదవా కలిపింది. వచ్చి ఇంటికి వచ్చి కాళ్ళు పట్టుకొని మళ్ళీ పిలుచుకుపోయి బాగా చూసుకుంటున్నాడవా. ఇప్పుడు బాగున్నాము. ఇప్పుడు 8 నెలలు అయింది, బాగున్నాము. బాగుండంటే బాగున్నా. నువ్వు చెప్పినట్లు ఏంది ఎదురు మాట్లాడలేదవా?
ఏమంటే
నువ్వు ఏమి ఎదురు మాట్లాడొద్దు, బావా బావా అనుకుంటూ బాగుండన్నావు. బాగున్నా నువ్వు చెప్పినట్లు నువ్వు చెప్పినావు అట్లుండు, బంగారం అంతా తెస్తాడన్నావు, తెచ్చినాడు.
బాగా బావా ఏమొచ్చింది?
అందుకే ఈరోజు మొక్కు తీర్చుకుందామని వచ్చినావా.
ఉందన్నారు. వాడు మేము తెస్తానని మొక్కున్నాను.
అబద్ధం మాట నీకు ఏమైంది మాటకి ఈ సంతానం ఇస్తాబో నేను ఇప్పుడు నిలబడింది.
అవ్వ నిలబడుతుంది అన్నావా? నిలబడింది.
3 నెలలు 4 నెలలు?
3 నెలలు.
3 నెలల? నాకు 3 నెలలు.
కాళ్ళు ఇరిగిపోయినాయి. ఈడే దగ్గర ఆలూరు పక్కన రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. అందరూ ఆపరేషన్ చేయాలా అని అన్నారా. ఊపిరి ఆడతలేదు నాకు, చాలా సీరియస్గా ఉందంటే ఫోన్ చేసినా నేను. మల్లెపూలు వాసన చూపి అంటే సాయంత్రం కంతా వాసన చూపించే లోపల బాగుంది, నొప్పి ఏం లేదు, బాగుంది ఇప్పుడు అన్నాడు. ఇప్పుడు కొంచెం నడుస్తున్నాడు. అది కొంచెం ఎముక కొంచెం బయటకు వచ్చింది మా నాన్నకి. నడచమంటే నడిపిస్తున్నాం, కొద్దిగా నడుస్తున్నాడు రోజు బాగా. నాకు పెళ్లి కాలే అంటే పెళ్లి చేసినావు అని చేసినావు, ఆ నమ్మకం మీద వచ్చిన నేను.
మీ నాన్న బాగిందా?
బాగైంది, నడుస్తున్నాడు కొంచెం.
బాగైంది నడుస్తున్నాడు ఇప్పుడు కొంచెము. నడిచిన తర్వాత ఈ గుడి చుట్టూ తిప్పుతాం అనుకున్నామా, బోనం మోసుకొని తిప్పిస్తాం కరెక్ట్గా. ఈ అమ్మదే సరిగ్గా లేదు, వచ్చిపోతాను.
నిలబడినట్టు నిలబడిపోతాను, నిలబడినట్టు నిలబడిపోతాను. మాట్లాడు.
అవునావా?
ఎట్లా
అయినట్లలో అవుతుంది కానీ కావాల్సింది కానీ నిలబడట్లేదు.
రైట్ నువ్వు ఏం చెప్తుంటే మీ నాన్నతో ఆర్తిచ్చినాక అన్న తిరుపం కంటే అడుక్కో, మీ నాన్నని తిరుపం కంటే అడుక్కో, అప్పుడు నిలబడతాడు.
నీ కొడుకు
నాకు తెలుసువా ఏమంటే అది నాకు టయానికి అడ్జస్ట్ కావాలి కానీ
నాకు ముందు ఎట్లా కొత్తావు, మరి పోయాక నాకు ఎట్లా కొత్తావు?
2014లోనే చెప్పినావు మాకు, 2019లో టీడీపీ వస్తుందని, 2019లో జగన్ గెలుస్తాడని చెప్పినావు.
ఏమని
మళ్ళీ 2000 మొన్న ఎలక్షన్లో టీడీపీ గెలుస్తుందని చెప్పినావు. నెక్స్ట్ వచ్చే పార్టీది కూడా చెప్పినావు మాకు అప్పుడే. నెక్స్ట్ వచ్చే పార్టీది కూడా చెప్పినావు మాకు.
నెక్స్ట్ వచ్చా నాకు తెలుసు, నేను చెప్పను. నేను చెప్పినప్పుడు వేసుకో.
చెప్తున్నా
నువ్వు 30 లక్షలే, 30 గెలిస్తే ఆ 10 నీది కాదు. 30 30 వస్తే 10 నీది కాదు.
కాదు సర్లేవా, తీసుకొని అందరికి జనాల కోసమే కదా. ఇప్పుడు రేకుల షెడ్ మళ్ళీ వెనక సైడ్ బ్యాక్ సైడ్ వేయించినావు, ఇదంతా కొన్నావు. జనాలకి సంవత్సరం సంవత్సరం మనం దేవతలు చేస్తాము.
మళ్ళీ ఆ బిల్డింగ్ అంత లేచిన బిల్డింగ్ కట్టించినావు కదా, ఒక్క రూపాయి కానీ ఏం వచ్చింది వచ్చినట్లే ప్రతి దానికి డెవలప్మెంట్కే వాడుతున్నావు. అసలు అప్పుడు వేపిస్తావు, అప్పుడు కాదు ఇప్పుడు అన్ని రోడ్డు వేపిస్తుంది.
ఎన్ని రోజులు చేసినారా?
అయితే మొన్న పోయి అనంతపూర్లో ర్యాలీ చేసే లోపల మొత్తం చుట్టుపక్కల మన రాష్ట్రానికే తెలిసిపోయింటది. మొన్న జరిగిన పాదయాత్ర అది మన రాష్ట్రానికే తెలిసిపోయింటది. ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఆ రోజు చెప్తే వాళ్ళు రావాల ఖచ్చితంగా, మీరు ఏదైతే చెప్పినారో అదే గెలిచిందని. ప్రభాకర్ రెడ్డి వాళ్ళు గెలుస్తారని చెప్పినావు, పయ్యావుల కేశవాళ్ళు గెలుస్తారని చెప్పినావు, అందరిది చెప్పినావా.
ఎట్లా చెప్పు, ఎట్లా చెప్పు, ఎట్లా
ధర్మవరంలో కేతిరెడ్డి ఓడిపోతాడని చెప్పినావు, ధర్మవరంలో కేతిరెడ్డి ఓడిపోతాడని చెప్పినావు, ఉరవకొండలో పయ్యావుల కేశవ్ గెలుస్తాడని చెప్పినావు, ప్రభాకర్ రెడ్డి వాళ్ళు గెలుస్తారని చెప్పినావు, అన్నీ చెప్పినావు.
ఇది
అప్పటికే అదే పైన వచ్చే సైకిలే అని చెప్పినావు.
లోకేష్
ప్రభుత్వం పైన వచ్చేది సైకిల్ వస్తుంది, జగన్ పోతుంది.
ముందు ఓట్లే నాకు ఎట్టుకొద్దు, ఓట్లేకని నాకు ఎట్టుకొద్దు ముందుగానే.
దైవం అది పరాశక్తి ఉన్నట్లు నీకు తెలియదు ఏముంది చెప్పు. ఈడు ఇంతమంది నడిపిస్తున్నావు అంటే అది ముందే చెప్పినావు, ఇప్పుడు కూడా కాదు. నాకు దాదాపు ఇట్లే అందరిలో ఉన్నప్పుడే నువ్వు ఎంత కట్టుకుంటావు కట్టుకో, టీడీపీకి 20 లక్షల పైనే పందెం కట్టుకో అని కూడా చెప్పినావు ఆ రోజు కూడా.
నీ తప్ప నా తప్ప
నాదే తప్పు, డబ్బులు అడగాలి కదా
అంతే, ఆయనదే తప్పు.
అంతే. టీడీపీ గెలుస్తుందని ముందే చెప్పినావు.
అట్లా
ఎవరైతే పైటల రవి ఊరు నుంచి వాళ్ళు వద్దనుకున్నారో వాళ్ళే మళ్ళీ నీ దగ్గరికి వచ్చినారు కూడా. నేను చూస్తూనే ఉన్నా,
కాదు. ఏ గద్దలు తీయకపోతే ఏ ముత్యాలమే కాదు.
దిగుతుంది ఖచ్చితంగా. ఆ మాట ఈ చాలా రోజుల కిందే కూడా చెప్పినావు, అది ఇక్కడికి వస్తుంది అని ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు దిగుతుంది కానీ దిగుతుంది, హెలికాప్టర్ ఖచ్చితంగా దిగుతుంది, 100% దిగుతుంది.
ఏ గద్ద ఇప్పుడు ఏ
రగ్గులో తీసుకొని వచ్చినాము, బతకడని చెప్పినారు డాక్టర్లు. 7 రోజుల్లోనే చచ్చిపోతారన్నారు. ఈడొచ్చి ఒక నైట్ ఉండు, తర్వాత చూద్దామన్నావు.
బతికినాడా?
అవును
నమ్మచ్చా?
నాకు కూడా కాపాడినావు.
ఏమి
ఒకసారి బాగలే, కళ్ళు తిరుగుతుండా, అప్పుడప్పుడు పడిపోతుండా నేను. నాకు చూసేవాళ్ళు ఎవరు లేరు. మా నాయన వచ్చి, మా అమ్మ వచ్చి ఇక్కడ వచ్చినారు. మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి వచ్చి అంటే కొంచెం ఆకు తమలపాకు అవి కర్పూరం తీసుకొని గుడి చుట్టూ 11 రోజులు తిరగమ్మా నువ్వు అన్నావు. తిరిగిన ముడుపు కడతానని చెప్పిన ముడుపు ఇచ్చేసిన. ఇప్పుడు బుల్లోరా అసలు తిరగడంలే, ఆటో అన్నీ రిపేరింగ్ వస్తున్నాయి. ఒక్క డబ్బులు కూడా ఆ మొక్కు తీర్చేస్తే మాకు ఏమైనా చూపించవా, అందుకోసం వచ్చిన.
అదే ఈ బతికినాడా?
నీ కళ్ళెదురుగే ఉన్నాడు కదా,
బతికినాడు నీ
ఇట్లా ఇట్లా
రగ్గులో తీసుకొని వచ్చినావా?
ఇట్లా
నలుగురు ఐదు మంది ఎత్తుకొని వచ్చినాం.
ఇట్లా రగ్గులో పడిచి ఇట్లా
ఇట్లేవా?
వేల మంది చూసినారు, వేల మంది చూసినారు.
ఓవా ఇదో.
ఇదిగో నీ కళ్ళ ముందే ఉన్నారు కదా.
ఇంకా నీ కళ్ళ ముందరే ఉన్నాడు. ఇంకా ఎందుకంటేనా సాక్ష్యం?
అట్లా
మా కొడుకుని ఇచ్చినావు, ముత్యాల శివాని నువ్వే పేరు పెట్టినావు. కళ్ళెదురు ఇంక ఇన్ని సాక్ష్యాలు ఉన్నాక ఇంకా ఇంకెందుకు ఇది?
ఇంకా ఎవరు నమ్మలవా?
అట్లా
అరచేతులు అరికాళ్ళు, అరిచేతులు అరికాళ్ళు స్పర్శ ఉండలేదు.
ఆ చెండు బాకు, బంతి బాకు, పసుపు ఒంటి కప్పు దంచి అయ్యాక పట్టి 9 రోజులంటే ఆ గాయం బాగా అవుతుంది. తులసాకు తలపాకు దంచి 20 కిలో చేతులకి కాళ్ళకి జయ హనుమాన్ అంటించు. చేతులు బాగైతే గదిస్తాను, కాలు బాగైతే పాలు ఇస్తాను. అనే సంఖ్య
చేతులు మంచిగా అయితేనో గద, కాళ్ళు మంచిగా అయితేనో పాదాలు.
పాలు. అది ఇది ఒక 20 కిలో దిక్కల నేను నువ్వు అక్కడ కొనుక్కోవాలా, అక్కడ చేసుకో పని.
తమలపాకు ఇంకేదో తులసాకు
తులసాకు చేతులకి కాళ్ళకి ఆ గాయం బాయికి
బంచాకు
పులియాకుండా పసుపు, పసుపు బంతాకు, బంతాకు అర్థమైందా?
పసుపు బంత అంతే.
ఇది
350 కిలోమీటర్ల నుంచి ఇంత దూరం వచ్చినాము.
ఈ కాలు పాలు ఇలా బాగా అనుకో నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోయినుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
రామాంజనేయులను.
ఇస్తాను రామయ్య పేరు పెట్టాల.
సరే సరే.
నువ్వు తులసాకు తిరిగి నీ తలబెడతావు 9 రోజులు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ. మీ కొన్నాక చాలా ఆగొట్టుకుని అది 9 సార్లు తిరగచ్చు. 9 చుట్లు ఎలా
తులసి చెట్టు దగ్గర తులసాకు చేతిలో పెట్టుకుని 9 సార్లు తిరగలేదు.
చుట్టూ చుట్టూకి ఒక ఆకు పెట్టుకోవాలి,
చుట్టు చుట్టుకి ఒక ఆకు, 9 చుట్లు,
ఒక ఆకు పెట్టుకోవాలా, 9 ఆకులు పెట్టుకోవాలా. దాన్ని ఆ 9 చుట్లు అయిపోయినాక జై శ్రీరామ్ జై హనుమాన్ తిరగాల. అంటే 9 రోజులు తిరగాల.
9 రోజులు
ఎప్పుడు సంతానం నిలబడతానే నీ పై గొగ్గులు పడిపోతుంది. ఆ ఆకు తిన్నప్పుడు పై గొగ్గులు పడిపోతుంది, నీ సంతానం నిలబడి లెక్క. ఇవి ఎండుకలు ఇరుక్కుంటాయి నీకు.
నిక్కు పొడుచుకుంటా.
కానీ నీ నుంచే బయట కూర్చోబెట్టినా బాగా గుర్తుపెట్టుకో.
కరెక్ట్గా అవుతుందమ్మా, బాగా కరెక్ట్గా అవుతుందమ్మా.
ఓ రోజు 2 రోజులు వెనక రాదా?
అప్పుడు
కరెక్ట్. ముందు అయితే సరిగ్గా రాలేదమ్మా, ఇప్పుడు 4-5 నెలల నుంచి కరెక్ట్గా వస్తుందమ్మా.
ఇప్పుడు కరెక్ట్
అప్పుడు వెనక ముందు అవుతుంది కదా,
అప్పుడు అవుతుందమ్మా.
కొన్నాళ్ళకి నీకు వాడుతుంది పోవా పచ్చిమిరపకాయలు
లేదు.
లక్ష్మి
నువ్వెంత చెప్తా?
20 120. బాగా
ఈసారి పంట చంపేసింది. ఈసారి పంట
నీకు నమ్మకం చేసుకున్నా అయింది. చాలా అయింది. మా దాంట్లో మాకే ఎక్కువైంది. 5 ఎకరాలకి 30 మూటలు అయింది. 5 ఎకరాలు 30 మూటలు అయింది. మా వాళ్ళకి ఎవరికి కాలేదు.
ఈ బండారు కదా తీసేముంటుంది.
అదే కాలేదు.
మరి అవి ఎవరు కాదు మళ్ళీ?
ఎవరు కాలేదు.
చుట్టుపక్కల చేయడం ఎవరు కాలేదు.
ఎవరు కాలేదు.
మరి 30 మూటలు ఎట్లా మంచి దీంట్లో ఉంది?
నీ మహిమ అది.
చూపి.
3 ఏళ్ళ నుంచి నీకు నమ్ముకున్నాను ఉన్నాను. 3 ఏళ్ళ నుంచి నీరు రాలేదు, నేను పని లేదు. పోయినీడు వచ్చినాను, 3 నీడు అయింది.
ఏంది?
7 లక్షలు అయితే పోయినాడు.
7 లక్షలు వచ్చినాయి.
7 లక్షలు.
ఎప్పుడు 7 లక్షలు ఎప్పుడు చూసిండ్రా?
ఎప్పుడు లేదు.
ఎప్పుడు చూడలే?
ఎప్పుడు లేదు.
అప్పుడు 7 లక్షలు కూలి ఏమి ఇచ్చినావురా?
ఏమో నమ్ముకున్నాను, పిల్లలు ఏం సైన్స్ లేదు, నాకు బాగలేదు. నేను నుంచి జ్వరం వస్తుంది చూపిస్తున్నాను, అట్లా ఉంది. తలకాయ బరువుగా ఉంది.
నీకు ఇదే బాగా అవుతుంది.
ఇస్తాను.
బండ దాకా అలానే ఉండాలి. ఈ బండ నీకు చూపించాలి. నాకు నేను చూపించదు కదా.
చూపి మర్చిపోయినావా?
ఇప్పుడు నాకు ఇచ్చుకునే నాకు చూపించదు కదా.
చూపించలేదు, చూపించలేదు.
నీ ఇష్టం.
పోతున్నా. నా వానికి యాక్సిడెంట్ అంటే కాదండి, అనంతపురం పోయింటే నువ్వు ముందు నేను ఉండా అంటివా, ఊకే ఊకే వెనక నువ్వు వచ్చినావు అంతే. అటు నుంచి వచ్చినాడు, ఇంక బాగా అయ్యి ఆటో తోలుకుంటాడు.
డాక్టర్ నమ్మకం లేదు మళ్ళీ.
దాట నువ్వు ఇచ్చిన
ఇదేమైతుందా?
అదైతే పోయింది, ఇదే పోయింది. నమ్మకం లేదని డాక్టర్.
డాక్టరు
నమ్మకం లేదని.
మరి ఇది గట్టి కూడా నిలబడి ఉండేది.
మళ్ళీ గట్టిగుంది మాది, నువ్వు ఉండా మాది ముందు.
నా ఇది కొనుక్కునే కదా ఇది.
కొనుక్కోలేము కదమ్మా, కొనుక్కోలేము, కొనుక్కోలేము.
ఇది కొనుక్కోవచ్చా?
ఏది కొన్నా దాన్ని కొనలేము. దానికి విలువ లేక కట్టలేము కొననీకి కూడా.
కాదా? మళ్ళీ ఇంకోటి తెచ్చుకోవచ్చా?
వద్దమ్మా, ఇంకోటి.
వయసులో ఆడ మనిషి ఎవరు కూడా సాధ్యం కాదు. తనైనా చావడానికి సిద్ధపడుతుంది కానీ భర్తలు నిలబడాలని కోరుకుంటుంది ఆడి మనిషి.
అమ్మ వచ్చే ముత్యాలు అని పాడరా, ఏడొస్తుందంటే వాడు వస్తుంది చూసుకో.
అట్నా కొరుకుతున్నాడు. జన్మ జన్మ జన్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమ, జై శ్రీరామ్, జై హనుమ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై రామ్, జై శ్రీరామ్. మంట వస్తుంది.
కాదు నీకు అప్పుడు మంటుండే. ఇప్పుడు జై శ్రీరామ్ అన్నప్పుడు ఇట్లా
చల్లగా అవుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, మామ జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. నా సీటు జై శ్రీరామ్ రా, నా సీటు జై శ్రీరామ్ రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అంతా మంచం మీద ఉండే మొన్న 3 కట్టలు కట్టించుకొచ్చినాము. కింద పడి కాలు ఇటు బెనికింది, ఆ కీళ్ళు తప్పిందని చెప్పింది డాక్టర్లు. స్కాన్ ఇది ఎక్స్రే చేపిస్తే ఇంకా కట్టు కట్టించినాము. వాళ్ళు డాక్టర్లు ఏమంటే ఆపరేషన్ చేయాలంటే మెత్తగా మంచికి ఆపరేషన్ వద్దనికేసి కట్టు కట్టించినాం. కట్టు కట్టేసి కుసినింది అది. మళ్ళీ స్కానింగ్ చేపిస్తే కుసినిందని చెప్పింది. కానీ నీవు నొప్పి ఉంది నొప్పి ఉంది అంటారు మా అత్త. నేను ఉండి కసి ఈడకి ముత్యాలమ్మ కాడికి పోతాం. మరి
జై శ్రీరామ్. గట్టి మాట్లాడు.
గట్టి మాట్లాడు. జై శ్రీరామ్ అని షాప్ ఎట్లా అన్నప్పుడు తక్కువ అవుతుంది నీకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాటలు బాగా అప్పుడు మాటలేదు, అప్పుడు
అప్పుడు మాటలు లేవు, మాటలు లేవు అప్పుడు.
ఇప్పుడు మాటలు వస్తాయి.
బాగా నీట్గా వస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాగా వస్తుంది, బాగా వస్తుంది,
మాట బాగా
బాగా వస్తుంది.
అనుకున్న మా శివుడు ఈ శివుడు అలా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పడుకో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఊనవా ఉన్నట్లుండే జరిగింది.
మాకు నెల్లు అనుమానాలు
లేవు. అప్పుడు ఈడ కదిరిపల్లి కాడ ఉన్నప్పుడు తిరుగుతాండే, తిరుగుతున్నాడు.
వస్తాంటి.
కదిరిపల్లి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇంక రాలే.
వీటికి వచ్చినప్పుడు ఇంటి రాదా?
అప్పుడు పొలం జరిగాయి కదా,
అప్పుడు టమోటా పెట్టమంటే టమోటా పెట్టింటే బాగా వచ్చింది.
జరిగిన
ఎంత వచ్చిందా?
కింద నష్టం లేకుండా వచ్చింది మా.
సరే, నువ్వు నీ తప్పు నా తప్పు లేదు.
నాదే.
జై రాండి అంటుంది, ఆ ఎన్నంకంటుంది ఆ కుట్.